కుక్కలు మన దేశం మీదకి వచ్చాయి, ఎలా వచ్చాయి అనే విషయంలో వాళ్ళకి వచ్చినప్పుడు బాగానే ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఎవరు స్లీపర్స్ తయారు చేశారు వాళ్ళని. ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు, నువ్వు లోపలికి వెళ్ళు, ఎక్కుతున్నావు, దూకేస్తున్నావు, గన్ తీసుకుంటున్నావు, కాల్ చేస్తున్నావు, అంతే. వాళ్ళ స్లీపర్ సెల్స్ అంటే వాళ్ళ మైండ్ని రీడ్ చేయగలిగే శక్తి వాళ్ళకు ఉంది.
ఓకే.
అంటే ఒక వ్యక్తి ఒక దగ్గర పెట్టేసి స్లీపర్ సెల్స్గా సినిమాలు అంటే సినిమా చూపించారు అనుకుందాం, రియాలిటీగా మనకు కనబడుతుంది 24/11, 24వ తేదీ సెప్టెంబర్ మన దగ్గర దాడులు జరిగినాయి కదా. మరి ఆ సమయంలో మనకి తెలుస్తుంది ఖచ్చితంగా, అంటే దాడులు జరిగిన విషయం అంటే అక్కడ ఒక్కడో ఎవడో ఒకడు మైండ్ రీడ్ చేయడం వల్ల వీటి అడ్డు కాల్ చేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
మనకి భాగ్యనగరంలో బాంబులు పెట్టి వెళ్ళిపోయారు. ఇటువంటి పాకిస్తాన్ వేరేవి కావు. ఇటువంటి కుక్కలు చేసినటువంటి విషయాల్లో ఒక వ్యక్తి ఆధీనంలో ఒక మెదడుని రీడ్ చేయగలిగి ఆ మెదడుతో కంట్రోల్ చేయగలిగే శక్తి ఉందని మీరు ఒప్పుకుంటున్నారు ఇప్పుడు. ప్రూఫ్గా చూపిస్తాను మీకు, ఇవన్నీ ప్రూఫ్గా మాట్లాడుతున్నాను నేను.
ఓకే.
ఇలాంటి హిప్నాటిజం, డీప్ హిప్నాటిజం, అది స్లీపర్ సెల్స్ అంటే డీప్ హిప్నాటిజం. ఇక వాడు నిద్ర కూడా లేచేస్తాడు, లేచేసి నువ్వు గన్ పెట్టుకుని నువ్వు కాల్చుకొని వాడు కాల్చుకుంటాడు, అది డీప్ హిప్నాటిజం.